ఈరోజు హైదరాబాద్ సికింద్రాబాద్ నగరాలు జంట నగరాలు ఈ జంట నగరాలని హైదరాబాద్గా పిలుచుకుంటాం మనం హైదరాబాద్ ఏ షాన్ తెలంగాణ రాష్ట్రానికి ఒక గర్వకారణం ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాద్ నగరంలో అనేక ప్రాంతాల ప్రజలు చిక్క నివాసం ఉంటారు అనేక మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు అనేక మంది ఇక్కడికి వచ్చి సెటిలర్స్ సెటిలర్స్గా ఉపాధి పొందుతూ ఉంటారు అందరినీ కూడా కడుపులో పెట్టుకొని అందరినీ సమానంగా చూసేదే ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం యొక్క ఆలోచన కావాలని కొద్దిమంది ప్రాంతాల పేరు మీదనో లేకపోతే మతాల పేరు మీదనో లేకపోతే ఇంకో దాని పేరు మీదనో ప్రజల్ని రెచ్చగొట్టి ఇక్కడ లాండ్ లార్డ్ ప్రాబ్లం క్రియేట్ చేయాలని చూస్తే చూస్తూ ఊరుకోవటానికి ఇందిరమ్మ ప్రభుత్వం సిద్ధంగా లేదు మాకున్నటువంటి ప్రధానమైన లక్ష్యం ఆలోచన హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం స్వేచ్ఛగా స్వాతంత్రంగా సంతోషంగా బతికేటట్టుగా ఉండాల్సినటువంటి వాతావరణాన్ని కల్పించడమే మా అందరి ముందున్నటువంటి లక్ష్యం యా గుండాగర్ది నేచలు తాజర్ నేచలేగా పొరపాట్లు ఎవరైనా మా ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చనే ఉన్న ప్రయత్నం చేస్తే ప్రజల ధన మాన ప్రాణాలు కాపాడటానికి పోలీసు యంత్రాంగం మిగతా యంత్రాంగాన్ని ప్రభుత్వపరంగా వ్యవస్థీకృతం చేసి పెట్టాం పొరపాటున ఎవరైనా బలహీనుడు కదా వీడు వెనక ఎవరు లేరు కదా ఈ కుటుంబం మీద దాడి చేస్తే అడిగేవాళ్ళు లేదు కదా అనుకుంటే చాలా పొరపాటు ప్రతి పౌరుడికి రక్షణ కల్పించడమే మా అందరి ముందు ఉన్నటువంటి ఏకైక లక్ష్యం పొరపాటున ఆ రక్షణకు సంబంధించిన కార్యక్రమంలో కొద్దిగా మీరు మితిమీరిన ఏ రకంగా చర్యలు తీసుకోవాలో చట్టపరంగా పాలనలో అనుభవం ఉన్నటువంటి నిరమ రాజ్యంగా చెప్తా ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించు